యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, హనుమత్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ శివయోగి సిస్లా జయశంకర్ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముఖ్యంగా లలితా సహస్రనామాల గురించి ఒకప్పటికన్నా కూడా ఇప్పుడు ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉన్నాము, ఎక్కువగా పారాయణ చేస్తూ ఉన్నారు చాలామంది. అసలు ఏంటి, ఎందుకు పారాయణ చేయాలి, అసలు ముఖ్యంగా లలితా సహస్రనామం యొక్క విశిష్టత ఏంటి, సహస్రనామాలు అంటే ఏంటి, ఇవన్నీ కూడా గురుగారితో మాట్లాడి క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, మరి లలిత సహస్రనామం లలిత సహస్రనామం అని మాట్లాడుకుంటున్నాము, పారాయణ చేస్తున్నాము, అన్ని రకాల నియమాలు పాటించాలంటున్నాము. అసలు ఈ లలిత సహస్రనామం ఎవరు ఎవరికి బోధించారు, అసలు ఎలా మనకు తెలిసింది? సహస్రము అంటున్నాం, మరి సహస్రము అంటే ఏంటి, ఈ విషయాలు మాట్లాడుకుందాం.
తప్పకుండా. ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని సాక్షాత్తు పరమేశ్వరుడైన దక్షిణామూర్తి స్వామి, దక్షిణామూర్తి స్వరూపంలో ఆయన విష్ణుమూర్తి అంశ అయిన హయగ్రీవుడికి బోధించారు దీన్ని.
ఓ,
శివుడి అంశ అయిన దక్షిణామూర్తి స్వామి విష్ణుమూర్తి అంశ అయిన హయగ్రీవుడికి ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని బోధించారు.
హయగ్రీవుడికి. ఆహా.
హయగ్రీవ స్వామి ఈ స్తోత్రాన్ని అగస్త్య మహామునికి బోధించారు. అగస్త్య మహాముని వారి ధర్మపత్ని లోపాముద్రాదేవి,
ఓ,
వీరిరువురు కూడా లలితా సహస్రనామాన్ని మొదటగా ఉపాసించిన దేవతలు, ఉపాసించిన వాళ్ళు. వీరిరువురు ఈ లలితా సహస్రనామానికి గురుస్వరూపంగా మనం చెప్పుకోవచ్చు.
అగస్త్యుల వారు, లోపాముద్ర.
అగస్త్య మహర్షి, లోపాముద్రాదేవి, వీరిరువురు కూడా లలితా సహస్రనామ స్తోత్రానికి గురువులు.
ఓకే.
వాళ్ళే లోకానికి అందించారు.
మరి ఇప్పుడు వీళ్ళు గురువులు అంటే మనం ఏ పని చేసినా మొదట భగవంతుడి కన్నా ముందుగా గురువుకే మనం నమస్కారం చేసుకుని వాళ్ళని తలుచుకొని మొదలు పెడితే ఆ గురు బలం వల్ల మనకు ఆ పని సక్సెస్ అవుతుందంటారు. ఇప్పుడు లలిత పారాయణ చేసేటప్పుడు కూడా ఒక్కసారి వీళ్ళు ఇరువురికి కూడా నమస్కారం చేసుకోవాల్సి ఉంటుందా?
100కి 100 రూపాయలు ఇద్దరికి చేయాలి. లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేసేటప్పుడు అగస్త్య మహామునికి, లోపాముద్రాదేవికి, హయగ్రీవ స్వామికి, దక్షిణామూర్తికి, నలుగురికి చేయాలి. నమస్కారం చేసుకొని ప్రారంభించాలి. అందులో ఉంటాయి శ్లోకాలు ప్రారంభంలో.
ఓకే. ఇప్పుడు ప్రత్యేకించి అంటే ఏదైనా మనం మంత్రం కానివ్వండి, ఇలాంటివి ఏమైనా చేసేటప్పుడు ప్రారంభించేటప్పుడు ఖచ్చితంగా గురువు ద్వారా ఉపదేశం తీసుకోవాలి అని అంటారు. ఇవి నామాలు అయినప్పటికీ మనం మంత్రాలుగానే భావన చేస్తున్నాం, ఒక్కొక్క నామం ఒక్కొక్క మంత్రం అని.
అవునమ్మా.
మరి ప్రత్యేకించి ఇవి గురువులు మనకు ఉపదేశించినవి, పరిచయం చేసినవే కాబట్టి గురువుతో అవసరం లేదా, మళ్ళీ గురువు ద్వారానే మనం తీసుకోవాల్సి ఉంటుందా మొట్టమొదటగా?
అంటే మీరు విశేషంగా దీన్ని సాధన చేయాలి, లలితా సహస్రనామ స్తోత్రం యొక్క విశేషమైన ఫలితాన్ని మనం అందుకోవాలి, అమ్మవారిని చేరుకోవాలి, పరిపూర్ణంగా దీని యొక్క భావాన్ని సంగ్రహించాలి, పరిపూర్ణంగా మనం దీన్ని అర్థం చేసుకోవాలంటే కనుక గురుముఖత తీసుకొని ఏ పదాన్ని ఎలా పలకాలో అలా సాధన చేస్తే అద్భుతమైన విద్య శ్రీ లలితా విద్య. దీన్ని శ్రీ లలితా విద్య అంటారు. అద్భుతంగా మనకి అబ్బుతుంది.
ఓకే.
గురుముఖత తీసుకున్నది మనకి తొందరగా అబ్బుతుంది.
ఇప్పుడు అంటే గురుగారు, చాలా వరకు మనం చేస్తున్న పూజలు కానివ్వండి, పారాయణలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కామ్యం కోసమే మనం చేస్తూ ఉంటాం. చాలా వరకు కూడా మాకేదో ఇబ్బంది ఉంది, ఆ ఇబ్బంది తొలగిపోవాలి, లేదు నాకు ఒక కోరిక ఉంది, ఆ కోరిక నెరవేరాలి, ఇలా చేయాలనుకున్న వాళ్ళు కూడా గురుముఖతన తీసుకొని అలా చేయొచ్చా? లేదు నేను అమ్మవారి పైన భక్తి శ్రద్ధలతో నా భక్తిని చాటించాలనుకుంటున్నాను అనుకున్న వాళ్ళు మాత్రమే ఉపదేశం తీసుకోవాలంటారా?
ఎవరైనా తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు.
ఎవరైనా తీసుకోవచ్చు.
గురువుకి నమస్కారం చేసుకోవాలి. అందుకనే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక అలవాటు ఏం చేసుకోవాలంటే గురుస్వరూపాన్ని పరమేశ్వరుల్లో చూసుకొని శివాయ గురవే నమః అనే మంత్రాన్ని అలవాటు చేసుకోవాలి.
ఓకే.
అంటే మనకి అర్హులైన గురువులు మనకి తారసపడి వాళ్ళని మీరు అడిగి వాళ్ళు మీకు ఇస్తాము అంటే కనుక వాళ్ళ ద్వారా ఉపదేశం తీసుకుంటే మంచిది.
ఓకే.
లేకపోతే పార్వతీ పరమేశ్వరులనే గురుస్వరూపంగా భావించి అగస్త్య మహామహర్షి అగస్త్య మహాముని లోపముద్రాదేవుల్ని గురుస్వరూపంగా భావించి వాళ్ళకి నమస్కారం చేసుకొని మనం నేర్చుకోవచ్చు.
ఓకే. మరి సహస్రము అంటున్నాం, అసలు ఏంటి సహస్రము అంటే ఏంటి?
సహస్రము అంటే పైకి కనపడే అర్థం 1000 అని.
1000 అని.
కానీ సహస్రం అంటే శాస్త్రంలో చెప్పిన అర్థం ఏంటంటే అనంతము అని అర్థం.
ఓ, అంటే ఇంకా లిమిట్ లేదు, ఓకే.
అబండెంట్, లిమిట్ లేదు, అబండెంట్ అని అర్థం.
ఆహా!
సహస్రం అన్నది అంటే అనంతవాచక శబ్దం, అనంత తత్వానికి సంకేతం. విశ్వం, సహస్రం, శతం, సర్వం ఇవన్నీ అక్షయతత్వాన్ని చూపిస్తుంటాయి, అనంతత్వాన్ని తెలియజేస్తాయి. అనంత భగవత్తత్వాన్ని అనుసంధానం చేసిన ఫలితం ఈ సహస్రనామ స్తోత్ర పారాయణం వల్ల మనకు దక్కుతుంది.
గురుగారు, మరి ఇప్పుడు ఇది అమ్మవారికి సంబంధించిన ఈ లలితా సహస్రనామాలు శ్రీ విద్య అని చెప్పన్నారు. ఇందాక ఉపాసనా పరంగా తీసుకొని మనం ఇదంతా చేయటం ఇదంతా కూడా ఒక విద్యతో సమానమైంది. ఇప్పుడు ఈ శ్రీ విద్యకు సంబంధించి సూత్ర గ్రంథం ఏదైనా ఉందా?
శ్రీ విద్యకి సూత్ర గ్రంథమే ఈ లలితా సహస్రనామ స్తోత్రం.
ఆహా!
శ్రీ విద్యలో ఉన్న మంత్రాలు, ఆ మంత్రాల యొక్క అర్థాలు, భావాలన్నీ కూడా ఈ లలితా సహస్రనామ స్తోత్రంలో ఉన్నాయి.
ఓకే. మరి ఇప్పుడు శ్రీ విద్యలో ప్రత్యేకించి అక్కడ ఎన్ని అంటే నామరూపంలో ఉంటాయా, మంత్ర రూపంలో? ఇక్కడ చూసుకుంటే మనకు నామరూపంలో ఉన్న మంత్రాలు, అక్కడ
అవును, అక్కడ మహామంత్రాలు ఉంటాయి. అవి శ్రీ విద్య అనేది విడిగా గురుముఖత, గురు పరంపరలో మనం నేర్చుకొని ఉపదేశం తీసుకొని చేయాల్సిన మంత్రాలు.
ఓకే. అంటే ఈ రకంగా మనం లలిత చేసినట్టుగా ఎవరంటే వాళ్ళు చేయడానికి లేదు.
లలితా సహస్రనామ స్తోత్రం చేసినంత ఇదిగా చేయటం కాదు.
ఓకే. ఓకే.
అక్కడ మంత్రాలు అన్ని రకాల దేవతలు అమ్మంటే అమ్మవారు సింహాసనంలో ఉంటారు. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఆ అమ్మవారు రాజరాజేశ్వరి రూపంలో సింహాసనం మీద విరాజిల్లుతూ ఉంటే ఆవిడ చుట్టూ ఉండే దేవతలు, వాళ్ళ యొక్క విశేషాలు, వాళ్ళతో పాటు వాళ్ళ మంత్రాలు, వాళ్ళకి సంబంధించిన మంత్రాలు, వాళ్ళకి సంబంధించిన ఉపాసన, అవన్నీ అన్ని ఉపాసన చేసి ఆవిడ దగ్గరికి చేరాలన్నమాట మనం.
ఓకే. ఓకే.
అంటే ఒక సీఎం గారి దగ్గరికి వెళ్ళాలంటే, లేకపోతే ఒక రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళాలంటే మనం ఎన్ని స్టేజెస్లో దాటి, గేట్ బయట సెక్యూరిటీ దగ్గర నుంచి లోపల పిఎస్ ఆఫీసు, పర్సనల్ సెక్రటరీ, అక్కడి నుంచి అట్లా అన్ని రకాల వింగ్స్ దాటుకుంటూ ఎలా వెళ్ళి ఎలా అయితే ఫైనల్గా రాష్ట్రపతిని కలుస్తామో, అట్లా శ్రీ విద్య అంటే అమ్మవారి దగ్గర ఉండే పరివార దేవతలు అంటే మొత్తం అందరి దేవతలు ఎవరెవరు ఉంటారో ఆ దేవతలందరికి సంబంధించిన మహామంత్రాల సమాహారమే శ్రీ విద్య.
అవును. ఓకే. అంటే ఇన్ని రకాల క్వాలిటీస్, ఒక రకంగా అర్హతలు ఈ రకంగా ఉండాలి శ్రీ విద్యకి. మరి లలిత చేయడానికి కూడా ఇలాంటి అర్హతలు ఏమైనా చూసుకోవాలంటారా గురుగారు?
తప్పకుండా చూసుకోవాలి. ఎవరికి అర్హత ఉంటుంది ఇది చేయడానికంటే సావధానం ఉన్న వాళ్ళు చేయాలి. ఎవరు చేయొచ్చు ఎవరు చేయకూడదు అనే ప్రశ్న వేసుకుంటే సావధానం అంటే ఏకాగ్రత, అంటే డిస్టర్బ్డ్గా మీ పని మీరు వంట చేసుకుంటూ చదువుకుంటూ యాంత్రికంగా చదువుకుంటూ పోవటం వెళ్ళిపోయిన వాళ్ళకి పనికిరాదు.
ఓకే.
ఏకాగ్రతగా చేయాలి.
ఓకే.
అలాగే సంసిద్ధత అంటే సిద్ధపడి ఉండాలి. అమ్మవారి యొక్క భక్తిని, అమ్మవారిని చేరుకోవడానికి, అమ్మవారి పాదాల చెంతకు మన ప్రయాణం సాగించడానికి, చేరుకోవడానికి సంసిద్ధత ఉన్న వాళ్ళు మాత్రమే చేయొచ్చు. భక్తి, అమ్మ పైన భక్తి ప్రధానం. శ్రద్ధ, శాస్త్ర ప్రమాణం మీద విశ్వాసం ఉండాలి. అమ్మవారి పైన భక్తి ఉండాలి, శాస్త్ర ప్రమాణం మీద విశ్వాసం ఉండాలి. ఇదెందుకు అదెందుకు అని క్వశ్చన్స్ కాకుండా శాస్త్రం ఇది చెప్పింది ఇది చేయాలి అన్న విశ్వాసం.
అవును. ఓకే.
అంటే శాస్త్రం ఏం చెప్తే అదే ఫైనల్, దాన్ని క్వశ్చన్ చేయకుండా ఉంటేనే వాళ్ళకి మాత్రమే ఈ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం.
అదే ఫైనల్.
ఏకాగ్రత ఉండాలి, అట్లాగే శ్రద్ధాభక్తులు ఉండాలి, అమ్మవారి పైన భక్తి ఉండాలి, శాస్త్రం మీద విశ్వాసం ఉండాలి, అమ్మవారిని చేరుకోవాలి అనే ఒక సంసిద్ధత అంటే ఒక కమిట్మెంట్, ఒక సంకల్పం వీళ్ళకు ఉండాలి.
అవును.
ఉన్నప్పుడే వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు.
ఓ, అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క ఉద్యోగంలో ఎలిజిబిలిటీస్ అవన్నీ చూసుకున్నట్లు అమ్మవారి విషయంలో కూడా ఏదైనా మొదలు పెట్టాలంటే ఇవన్నీ చూసుకోవాల్సిందే ఖచ్చితంగా.
చూసుకున్నట్టు మనం ఒక సీఎం దగ్గరికి వెళ్ళాలంటేనే ఒక అపాయింట్మెంట్, లేకపోతే ఒక మనం దేని ఏ పని మీద వస్తున్నాము ఏంటి, మనకుండే మనకు అపాయింట్మెంట్ ఇవ్వచ్చా లేదా అని ఇన్ని చూస్తారే.
అవును. అవును. అంటే ఒక హోదా ఉన్న పర్సన్‌కే ఇన్ని చూసుకున్నప్పుడు
ఆవిడ ఈ 14 ఈ అనంతకోటి విశ్వానికి సృష్టికర్త అయిన ఆదిపరాశక్తి అమ్మవారు, ఆవిడని రీచ్ అవ్వాలంటే ఎన్ని అర్హతలు ఉండాలి మనకి.
వాస్తవం గురుగారు. మరి ఇప్పుడు గురుగారు ఇప్పుడు లలిత పారాయణం చేయటం పైన విశ్వాసము, భక్తి ఉండాలి. అదే విధంగా చేయాలన్న తపన ఇవన్నీ ఉండాలి.
చేస్తున్న వారు ప్రత్యేకించి వాళ్ళు మొదలు పెట్టారు, ఎవ్రీడే చేసుకుంటూ వెళ్ళిపోతారు, అది వేరే విషయం. కొంతమందిలో ఎలా అంటే ప్రత్యేకమైన రోజుల్లో కనుక మనం చేసినట్లయితే ఎక్కువ విశేషమైన ఫలితం అంటూ ఉంటారు. లలిత కూడా అలాంటిది ఏమైనా ఉంటుందంటారా? అంటే ఈ పారాయణం ప్రత్యేకంగా అమ్మవారి నవరాత్రులే తీసుకోండి, ఈ సమయాల్లో చేస్తే ఎక్కువ ఫలితం ఉంటుంది, అట్లా ఏమైనా ఉంటుందంటారా?
ఎక్కువ ఫలితం ఉంటుందనే దానికన్నా అమ్మవారికి ప్రీతికరం అని మనం చెప్పచ్చు.
ఓకే.
అమ్మవారికి ప్రీతికరం. శుక్రవారం నాడు పారాయణ చేస్తే అమ్మవారికి ప్రీతికరం, మంగళవారం నాడు పారాయణ చేస్తే ప్రీతికరం. ఏ రోజైనా చేసుకోవచ్చు, ఏ రోజు చేసినా అమ్మవారికి ఇష్టమే. కానీ విశేషించి అమ్మవారిని అంటే శక్తి యొక్క ఆరాధన మనం మంగళ శుక్రవారాల్లో చేస్తాం కాబట్టి ఆ రోజుల్లో అమ్మవారికి విశేషం. సంవత్సరం మొత్తంలో ఒక 4 రకాల నవరాత్రులు వస్తాయి అమ్మవారికి. రెండేమో అందరికీ తెలిసినవి, రెండు గుప్తంగా ఉంటాయి, అంటే బహిర్గతం కాదు. ఉపాసకులు మాత్రం ఆ నవరాత్రుల్ని పాటిస్తుంటారు. శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు మనకు తెలుసు.
అవును గురుగారు.
ఆ తర్వాత వచ్చే వారాహి నవరాత్రులు, శ్యామలా నవరాత్రులు అని ఉంటాయి. వీటిని గుప్త నవరాత్రులు అంటారు. ఈ టైంలో ఉపాసకులు బాగా ఆ సమయంలో సాధన చేస్తూ ఉంటారు, అమ్మవారి అనుగ్రహం కోసం పూజలు చేస్తూ ఉంటారు.
అంటే ఇలాంటి సందర్భాల్లో మనం చేసే వీటికి అమ్మవారికి ప్రీతికరమైనవి కాబట్టి మనం అలా భావన చేస్తూ ఉంటాం, ఎక్కువ ఫలితం ఉంటుంది అని.
అంతే, ఎక్కువ ఫలితం ఉంటుంది అమ్మవారికి. అంటే ఫలితం అంటే ఇక్కడ మనకి ఏం కావాలి? అమ్మవారి అనుగ్రహం కావాలి, అదే ఫలితం.
అంతే అంతే గురువుగారు. అవును, ఉన్నట్లే.
అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అంటే సపరేట్గా లిస్టు ప్రకారం నీకు కారు ఇస్తాను, నీకు బంగ్లా ఇస్తాను, నీకు నగా నట్రా ఇస్తాను, నీకు పొలం పుట్రా ఇస్తాను అని అక్కర్లేదు.
వాయిదాల పద్ధతిలో. అవును,
అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే.
అంతే.
కాబట్టి మనకు కావాల్సింది ఏంటి? అమ్మదయ. అమ్మదయ కావాలంటే ఆవిడకి విశేషమైన రోజుల్లో కొన్ని ఈ సందర్భాల్లో చేస్తే ఆవిడకి ప్రీతికరం, ఆ సమయంలో అనుగ్రహం ఎక్కువగా లభిస్తుందని పెద్దలు విశ్వసిస్తారు.
అవును,
మనకు అదే బోధించారు, మనం అదే పాటించి ముందుకెళ్ళాలి.
అంతే గురుగారు. గురుగారు, మనం ఇంతకు ముందర లలిత సహస్రనామ పారాయణ గురించి మాట్లాడుకున్నప్పుడు దీనికి సంబంధించి అర్హతలు కూడా చూసుకోవాలి అని చెప్పి అనుకున్నాం. ప్రత్యేకించి వీళ్ళు అసలు లలిత చేయడానికి వీలు పడదు, అసలు వీళ్ళకి చెప్పకూడదు అనేటి సందర్భాలు ఏమైనా ఉన్నాయా? అంటే సాధారణంగా అమ్మవారికి సంబంధించిన విషయాల్లో ఇది వద్దు, ఇది చేయకూడదు, ఇది చెయ్యొచ్చు అనేది అయితే కండిషన్లు అవసరం లేదు అనుకుంటారు, ఎవరైనా చేయొచ్చు అని అంటూ ఉంటారు. ముఖ్యంగా లలిత చేసేటప్పుడు అర్హత చూసుకోవాలనుకున్నాం. మరి వీళ్ళకి అసలు లలిత చెప్పనే చెప్పకూడదు అనే వ్యక్తులు ఎవరైనా ఉన్నారా?
అంటే ఎవరంతా వాళ్ళు చదువుకుంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది, వాళ్ళు చదివితే ఫలితం వస్తుందా రాదా అనేది వాళ్ళ వ్యక్తిగతమైన అంశం. కానీ మనం ప్రత్యేకించి ఇదిగో నువ్వు ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేస్తే నువ్వు ఈ కష్టాన్ని నుంచి గట్టెక్కుతావు, నీకు ఈ ఉపయోగం ఉంటుంది, నీకు ఈ అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది అని మనం అందరికీ చెప్పకూడదు.
ఆహా.
అర్హత ఉన్న వాళ్ళకే చెప్పచ్చు. ఎవరికి చెప్పకూడదు అని అంటే నమ్మకం లేని వాడికి, విశ్వాసం లేని వాడికి చెప్పకూడదు. అంటే వాడు మన సొంతమే, నా సొంత తమ్ముడే, కానీ వాడికి విశ్వాసం లేదు, అమ్మవారి యందు విశ్వాసం లేదు, స్తోత్రం మీద విశ్వాసం లేదు.
అవును. అవును. అవును.
అలాంటి వాడిని ఒరే నువ్వు చేయరా, నువ్వు బాగుపడతావని మనం చెప్పకూడదు. తమ్ముడు తనవాడైనా ధర్మం చెప్పాలి,
వాస్తవం.
విశ్వాసం లేని వాడికి చెప్పకూడదు. అలాగే దుష్టులకి చెప్పకూడదు.
దుష్టులు అంటే ఎవరు అనుకోవచ్చు గురుగారు?
అధర్మ మార్గంలో నడిచేవాళ్ళు, అంటే బుద్ధి సవ్యంగా లేకుండా, సక్రమంగా లేకుండా వక్ర మార్గంలో బుద్ధి నడిపిస్తే నడిచే వాళ్ళు ఉన్న వాళ్ళని దుష్టులు అంటారు.
ఓకే.
అలాంటి వాళ్ళకి చెప్పకూడదు. అంటే అమ్మవారి యొక్క ఎనర్జీని, అమ్మవారి యొక్క పవర్ని వాళ్ళు ఇంకో రకంగా వినియోగించే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇది చేయమని మనం చెప్పకూడదు. దుష్టులకి చెప్పకూడదు, దుర్బుద్ధి ఉన్న వాళ్ళకి చెప్పకూడదు.
చెప్పకూడదు.
ఇంకా బాగా అర్థం కావాలంటే దుర్బుద్ధి ఉన్న వాళ్ళకి చెప్పకూడదు.
ఓకే.
ఓకే, మొండి వాళ్ళకి చెప్పకూడదు. అంటే చెప్పినా వినని వాళ్ళు, వాడికి అన్ని అర్హతలు ఉన్నాయి కానీ మనం చెప్తే వినడు, చేయడు.
అవును.
వాడికి పాటికి 10 సార్లు నువ్వు చేయరా బాగుపడతావు, నువ్వు చేయరా బాగుపడతావు అని చెప్పకూడదు. విశ్వాసం లేని వారికి చెప్పకూడదు, మొండి వారికి చెప్పకూడదు, దుష్టులకు చెప్పకూడదు. ఈ 3 పాయింట్లు గుర్తుపెట్టుకోండి.
కానీ గురుగారు, చాలా వరకు అంటే మంచి వాళ్ళని మళ్ళీ కొత్తగా మనం ఏం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. ఇలా చెడు దారిలో ఉన్న వాళ్ళని ఏదో ఒక రూపంలో దాని నుంచి బయటికి తేవాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ, అంటే ఉదాహరణకి ఇప్పుడు దీక్షలు ఇలాంటివి తీసుకోవాలి అని అంటే కొంతమంది భక్తితో తీసుకుంటారు, కొంతమంది చెడు వ్యసనాలు ఉంటే అవి మాన్పించడం కోసం అమ్మవారి దీక్షలో, స్వామి దీక్షలో ఏదో ఒకటి తీసుకుంటే అయినా మారుతారు అన్న ఉద్దేశంతో దైవ మార్గం సైడ్ తీసుకొస్తూ ఉంటారు. మరి ఎందుకని ప్రత్యేకించి లలితలో ఇలాంటి కండిషన్ ఎందుకు పెట్టడం జరిగింది?
ఎందుకు పెట్టాలంటే ఇది లలితా సహస్రనామ స్తోత్రం అనేది, లలితా అమ్మవారి ఉపాసన అనేది బ్రహ్మ విద్య.
ఓకే.
బ్రహ్మ విద్య అర్హత ఉన్న వాళ్ళే చేయాలి. ఆ అర్హతను సంపాదించుకోవడానికి నువ్వు రకరకాల దీక్షలు, రకరకాల అమ్మవారికి గుడికెళ్ళి ప్రదక్షిణాలు చేయొచ్చు, అమ్మవారి స్తోత్ర పాఠనం చేయొచ్చు, అమ్మవారి దీక్ష తీసుకోవచ్చు, అమ్మవారి దగ్గర నువ్వు పొర్లుడు దండాలు చేయొచ్చు. కొంత నువ్వు పరిశుద్ధత అంటే ఆత్మతత్వాన్ని నువ్వు చిత్తశుద్ధిని కనుక నువ్వు సంపాదించుకున్న తర్వాత ఈ అమ్మవారిని లలితా సహస్రనామ స్తోత్రాన్ని చేసుకునే అర్హత లభిస్తుంది.
గురుగారు, ఇప్పుడు ఎన్నెన్నో రకాల ఉపాసనలు ఉన్నాయి. మరి ప్రత్యేకించి ఈ లలిత సహస్రనామాలు ఏ ఉపాసనకు సంబంధించినవి?
అమ్మ నామాలన్నీ కూడా సగుణ బ్రహ్మ ఉపాసనకు సంబంధించినవి. పరబ్రహ్మ తత్వాన్ని, నిర్గుణ నిరాకార పరబ్రహ్మాన్ని సగుణ సాకార రూపంలో ఉపాసించడానికి ఉపయుక్తమైన అక్షరమాలారత్నం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం. అంటే భగవంతుడు ఏ రూపంలో ఉన్నాడో తెలియదు, కానీ భగవంతుడి మీద మన మనసు లగ్నం అవ్వాలి.
అవును.
అంటే నిజంగా శక్తి స్వరూపం ఆదిశక్తి ఆదిపరాశక్తి ఏ రూపంలో ఉందో మనకు తెలియదు. కానీ ఆమెని ఆరాధించాలంటే ఒక రూపం కావాలంటే కాబట్టి ఈవిడ రూపాన్ని, ఈవిడ విద్యని, ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని కనుక మనం ఉపాసిస్తే, సగుణ సాకార రూపంలో ఈ అమ్మవారిని మనం ఉపాసిస్తే, ఈ నిర్గుణ నిరాకార రూపంలో ఉన్న భగవతత్వం ఏదైతే ఉందో అది బోధపడుతుంది.
ఓకే. ఇదంతా కొంచెం అంటే జాగ్రత్తగా మనం తీసుకోవాల్సిన విషయం. ఇదంతా కూడా.
జాగ్రత్తగా తీసుకోవాల్సిన విషయం, జాగ్రత్తగా చేయాల్సిన విషయం.
అవును. అవును.
శ్రద్ధ, భక్తి, విశ్వాసాలు చాలా అవసరమైన విషయం.
గురుగారు, మరి ఇప్పుడు మనకు ఏ మంచి విషయము మన పెద్దవాళ్ళు చెప్పినా కూడా ఖచ్చితంగా పెద్దవాళ్లకు ముందర ఋషుల ద్వారానే మనకు అది వస్తూ ఉంటుంది. అయితే ఈ లలిత సహస్రనామ పారాయణానికి సంబంధించి ఎంతమంది ఋషులు దీనికి సంబంధించిన వారు ఉన్నారు, వారి పేర్లేంటి, ఒకసారి వివరంగా మాట్లాడుకుందాం.
ఈ లలితా సహస్రనామ స్తోత్రం అమ్మవారు స్వయంగా వశిన్యాది వాగ్దేవతలకి ఉపదేశించారు. ఆ వశిన్యాది వాగ్దేవతలు ఈ లలితా సహస్రనామ స్తోత్రానికి ఋషులై ప్రపంచానికి అందించారు. ఆ వశిన్యాది వాగ్దేవతలు ఎవరయ్యా అంటే వాళ్ళు 8 మంది మొత్తం. వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి మరియు కౌళిని అనే 8 మంది వాగ్దేవతలు వశిన్యాది వాగ్దేవతలు.
ఓకే.
వీరి ద్వారా ఈ స్తోత్రానికి ఋషులు వీళ్ళు. గురుస్వరూపమేమో అగస్త్య మహర్షి, లోపాముద్ర.
లోపముద్ర.
వీళ్ళేమో వశిన్యాది వాగ్దేవతలు ఋషులు. వీళ్ళు 8 మంది.
గురుగారు, మరి సాధారణంగా ఇప్పుడు మనం దేవతలు దేవుళ్ళ విషయానికి వస్తే ఎంతో మంది దేవుళ్ళ గురించి మాట్లాడుకుంటాము, ఆరాధిస్తాము. మరి ఇంత గొప్ప లలిత సహస్రనామ పారాయణం వెనకాల ఇంతమంది, ఈ 8 మంది ఉన్నప్పుడు అసలు వీళ్ళెవరో కూడా చాలా మందికి తెలీదు. లలిత విన్న వాళ్ళకు, తెలుసుకున్న వాళ్ళకు తప్ప వీళ్ళొకరున్నారని.
వీళ్ళు అమ్మవారి సన్నిధిలోనే ఉంటారు. వీళ్ళు బయట ఉండే ఋషులు కాదు. అమ్మవారి సన్నిధిలో ఉండే వశిన్యాది వాగ్దేవతలు వీళ్ళు.
వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చిన వారు గురువుగారు?
అమ్మవారి తేజోమయ కిరణాల్లోంచి పుట్టిన వాళ్ళు వీళ్ళు.
ఓ.
అమ్మవారి కాంతిలోంచి ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. ఉద్యద్భాను సహస్రాభ అంటే, ఉద్యద్భాను సహస్రాభ అంటే ఉదయిస్తున్న సూర్యుడు కాంతి ఎలా ఉంటుందో అలాంటి 1000 మంది సూర్యులు ఎంత కాంతి ఉంటుందో ఇందాకే మనం చెప్పుకున్నాం గత ఎపిసోడ్లో. 1000 అంటే అనంతము అని, అంటే అనంత సూర్యకోటి ఉదయిస్తుంటే ఎలా ఉంటుందో అమ్మవారి కాంతి అలా ఉంది, అమ్మవారి రూపం అలా ఉంది.
అనంతము అని.
దాంట్లోంచి ఉద్భవించిన ఆ అమ్మవారి కాంతిలోంచి ఉద్భవించిన కిరణాలే ఈ వశిన్యాది వాగ్దేవతలు.
ఓకే. మరి అంటే అమ్మవారిని ఆరాధిస్తే మనం ఆరాధించడానికి ముందు మామూలుగా ఇప్పుడు దేవుళ్ళని ఆరాధించేటప్పుడు ఆయన గణాలకు సంబంధించి, పరివార దేవతలకు సంబంధించి కూడా మనం ఆరాధించాలి అంటూ ఉంటారు. వీళ్ళను కూడా మనం ప్రత్యేకించి అంటే ఆరాధించాల్సింది ఏదైనా మంత్రం ద్వారా కానీ అలా ఉంటుందా? లేదు లలితలోనే అంతా కవర్ అయిపోతుందా?
లలితా సహస్రనామ స్తోత్రంలోనే పూర్వపీఠికలో అన్ని వస్తాయి,
అన్ని కవర్ అయిపోతుంది. ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.